యామిని రాజ్ వాళ్ళు కారులో వెళ్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న రాజ్ మాత్రం ఎలాగైనా సరే ఈరోజు కళావతి గారికి ఆ రిసార్ట్లో నా ప్రేమను వ్యక్తం చేస్తాను, నేను తనని ప్రేమిస్తున్నాను అన్న విషయం ఆ కళావతికి తెలియాలి, అలాగే తన ప్రేమ ఏంటో తెలుసుకోవాలి అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న రాజ్ మాత్రం ఈరోజు ఎలాగైనా సరే తెలియ నా ప్రేమను తెలియచేసి తన ప్రేమను పొందాలనుకుంటున్నాను నేను అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న యామిని మాత్రం అలా జరగదు బావా, నువ్వు ఏమనుకున్నా సరే అది జరగనివ్వను, జరగదు కూడాను అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఎలాగైనా సరే ఈరోజు నేను నిన్ను సొంతం చేసుకుంటాను, ఆ కళావతికి దూరం పెడతాను, ఈరోజు నేనంటే నీకు ఏంటో చూపిస్తాను బావా అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న రాజు వైపు చూసి నువ్వు ఎలా ఏమనుకున్నా సరే, అది ఎలా జరిగినా సరే, నేను ఎలాంటి అమ్మాయిని అనుకున్నా సరే నువ్వు నాకు సొంతం కావాల్సిందే ఈరోజు బావా, ఈరోజు ఆ కళావతికి మన నా టాలెంట్ ఏంటో నేను చూపిస్తాను, అలాగే నీకు నేను దగ్గర అవుతాను, మన ఇద్దరం ఎలాగైనా సరే ఈరోజు కళావతి ముందు బయటపడాల్సిందే, అప్పుడు కదా ఆ కళావతి నీకు దూరం అవుతుంది, నువ్వు నా సొంతం అవుతావు అని చెప్పేసి అయితే అనుకుంటూ ఆ రిసార్ట్కి అయితే వస్తూ ఉంటారు. ఇంతలో అక్కడికి కావ్య కూడా వస్తూ ఉంటుంది. అది చూడగానే అక్కడ ఉన్న యామిని మాత్రం రాజు దగ్గరికి వెళ్ళి తన మూడ్ స్వింగ్స్ మార్చాలని చెప్పి తన దగ్గరగా వెళ్ళి ముద్దులు అయితే పెట్టబోతూ ఉంటుంది. అది చూడగానే అక్కడ ఉన్న రాజు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఏం ఏంటి యామిని ఇలా ప్రవర్తిస్తుంది అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న యామిని మాత్రం రాజు ఏమనుకున్నా సరే అని చెప్పేసి అయితే అనుకుంటూ రాజు దగ్గరగా తనకి దగ్గర అవుతూ ఉంటుంది. అది చూడగానే అక్కడ ఉన్న కావ్య అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది.